ఈ కార్యక్రమాన్ని మనకు మొదటగా మన సోమ శ్రీనివాసరెడ్డి గారు ఒక కాంట్రాక్టర్గా అద్భుతమైన సేవలు అందిస్తూ, తర్వాత సిడిఐ అనేది కాంట్రాక్ట్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్కి చైర్మన్గా ఉండి అనేక ఇంజనీరింగ్ విద్యార్థులకు కూడా శిక్షణ కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్సీ అనే దానికి సెక్రటరీగా ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సరిగా పనిచేస్తున్నాయా, భారత రాజకీయ వ్యవస్థ ఎట్లా ఉంది అనే దాని మీద వాళ్ళను నిలదీస్తూ ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ ముందుకెళ్తున్నారు. మన గ్లోబల్ బిజినెస్ నెట్వర్క్కి గ్లోబల్ చీఫ్ అడ్వైజర్గా ఉన్నారు. మన కార్యక్రమాలన్నిటికీ సపోర్ట్ చేస్తున్నారు. నల్గొండ జిల్లాలో, తెలంగాణలో అనేక రోడ్ల నిర్మాణాలు చేసి నాణ్యతతో చేసి నేను లంచం ఇవ్వను అని చెప్పే ఏకైక కాంట్రాక్టర్గా పేరు తెచ్చుకున్నారు. ఏ సిఈ దగ్గర కానీ డిఈ దగ్గర పోయి మేము లంచం ఇయ్యము, నాణ్యతతో నిర్మిస్తామని చెప్పే ఏకైక కాంట్రాక్టర్ తెలంగాణలో, భారతదేశంలో సోమ శ్రీనివాసరెడ్డి గారు. ఈరోజు మన గ్లోబల్ బిజినెస్ నెట్వర్క్ అవార్డ్స్ కూడా సార్ స్పాన్సర్ చేశారు. ఎందుకంటే చిన్నగా స్టార్ట్ అయిన ఏ వ్యక్తి అయినా 1,00,000 రూపాయల టర్న్ ఓవర్ అయినా రేపు 1,00,000 కోట్లు కావడానికి వాళ్ళకు ఒక ఎంకరేజ్మెంట్ ఉండాలి. అదే మన గ్లోబల్ బిజినెస్ నెట్వర్క్ చేస్తుంది. మీరు ఈరోజు ప్రోగ్రామ్కి వచ్చారు. మీరందరూ మన గ్లోబల్ బిజినెస్ నెట్వర్క్ అంబాసిడర్స్. ప్రతి నెల మీ ఫ్రెండ్స్ని తీసుకురండి, మీ వ్యాపారస్తులను తీసుకురండి, వాళ్ళని హారన్ చేద్దాం, ఎంకరేజ్ చేద్దాం, ట్యాక్స్ పేయర్స్గా మార్చుదాము.